Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
ప్రేక్షకులు నమస్కారం. నేను doctor Ravishankar Irukulapati, endocrinologist, Apollo Hospitals, Jubilee Hills, Hyderabad. మన డైరెక్టర్ గారు HMPV virus గురించి నాలుగు మాటలు చెప్పమని చెప్పారు. నిన్న మొన్న ఎప్పుడైతే న్యూస్లో చైనాలో HMPV virus outbreak వచ్చింది అని చెప్పి వార్తలు విన్నామో అప్పటి నుంచి కొంతమందిలో అనవసరంగా భయాందోళనలు మొదలైంది. HMPV virus కొత్తగా వచ్చినటువంటి వైరస్ కాదు. ఇది చైనా వాళ్ళు ఏ ఎలుకలతోనో లేకపోతే పిల్లులతోనో లేకపోతే పాములతోనో సావాసం చేయటం వల్ల లేకపోతే అవి తినటం వల్ల వచ్చినటువంటి వైరస్ కానే కాదు. ఇది ఇదివరకు ఎప్పటి నుంచో తెలిసినటువంటి వైరస్సే. దాని గురించి మనం కనుక చూసినట్లయితే క్లీవ్లాండ్ క్లినిక్ వారు చాలా చక్కగా రాసి ఉన్నారు. ఏమని చెప్తున్నారంటే HMPV virus అనేది చిన్నపిల్లల్లో పెద్దవాళ్ళల్లో కూడా చాలా సహజంగా కనిపించేటువంటి వైరస్సే. మనకి సాధారణంగా కనిపించేటువంటి జలుబు, దగ్గు, జ్వరం, గొంతు మంట ఇటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో అట్లా వచ్చేటువంటి వైరస్గానే మనం దీన్ని పరిగణించాల్సి వస్తుంది. దీనికి మనం ఏం చేయాలి అని అంటే ఇప్పుడైతే అనవసరంగా భయాందోళనకు గురి కాకుండా ఉండాలి. అది కనుక నిజంగానే మన భారతదేశంలో ఒక పెద్ద అవుట్బ్రేక్ లాగా వచ్చినట్లయితే, లేకపోతే ఎపిడమిక్ లాగా వచ్చినట్లయితే, లేకపోతే పాండమిక్ లాగా వచ్చినట్లయితే తప్పకుండా గవర్నమెంట్ వాళ్ళు మనకు తెలియజేస్తారు. ఈలోపు మనం చేయాల్సింది ఏంటంటే మన పని మనం చేసుకుంటూ పోతూ నలుగురికి అన్నెసరీగా రూమర్స్ ప్రచారం చేయకుండా ఉండటం మాత్రం మనం చేయాలి. ఒకవేళ వచ్చినట్లయితే అప్పుడు చేయాల్సింది ఏంటంటే అప్పుడు గవర్నమెంట్ వాళ్ళు మనకి ఎలా చేయాలో అప్పుడు చెప్తారు కాబట్టి ఆ ప్రకారం చేయాల్సి ఉంటుంది. మనం కోవిడ్కి ఎలా అయితే పాటించామో అటువంటి కామన్ సెన్స్తో కూడినటువంటి నియమాలు పాటిస్తే సరిపోతుంది. ఎలాంటి నియమాలు అంటే చేతులు శుభ్రంగా కడుక్కుంటాం, దగ్గు జలుబు మనకు ఉంటే కనుక మిగతా వాళ్ళకి దూరంగా ఒక వారం రోజులు ఉంటాం. అట్లనే మనకి క్రౌడెడ్ ఏరియాస్లో వచ్చినప్పుడు వచ్చేటువంటి రిస్క్ ఎక్కువగా ఉన్నట్లయితే, అంటే ఇమ్యూనో కాంప్రమైజ్డ్ కానీ, బాగా వయసులో పెద్దవారు కానీ, బాగా చిన్నవారు కానీ అయినట్లయితే కనుక మాస్క్ పెట్టుకుంటాం. బేసిక్ ప్రికాషన్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఐసోలేషన్ అని చెప్పి మనం విన్నాం కదా కోవిడ్ అప్పుడు, అటువంటి నియమాలు కనుక పాటించినట్లయితే ఇది మన నుంచి వేరే వాళ్ళకి, వేరే వాళ్ళ నుంచి మనకి, మిగతా వైరస్లానే స్ప్రెడ్ కాకుండా ఉంటుంది. అలానే సిమ్టమాటిక్ ట్రీట్మెంటే దీనికి ట్రీట్మెంట్. అంటే జ్వరం లాంటిది వస్తే కనుక జ్వరంకి సాధారణంగా వాడేటువంటి పారాసెటమాల్, అట్లనే మీకు డిహైడ్రేషన్ కాకుండా ఫ్లూయిడ్స్ ఎక్కువగా తీసుకుంటాం, ఇట్లాంటివి మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది.
అంతేగాని దీనికంటూ స్పెషల్ యాంటీబయాటిక్స్, అప్పుడు కనుక కోవిడ్ అప్పుడు కనుక ఎజిత్రోమైసిన్లు, డాక్సీసైక్లిన్లు వాడినట్టు వాడేయాలని చెప్పి ఊరికే వాటిని తెచ్చేసుకుని దాచిపెట్టుకోవాల్సినటువంటి అవసరం లేనే లేదు. ఇది దేవుడి దయ వల్ల ఎట్టి పరిస్థితుల్లో కోవిడ్ లాగా అవ్వదని చెప్పి నేను అనుకుంటున్నాను. దీని గురించి ఎక్కువగా ఆలోచించకపోవడం కూడా మంచిది. కాకపోతే మనం మిగతా వైరస్లకి ఎలా అయితే జాగ్రత్తలు పాటిస్తున్నామో, అంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి బేసిక్ ప్రికాషన్స్ ఏవైతే ఉన్నాయో, అంటే చేతులు కడుక్కుంటాం, అట్లనే మాస్కులు పెట్టుకుంటాం, అట్లానే మనకు గనక అట్లాంటి లక్షణాలు ఉంటే కనుక నలుగురిలో తిరగకుండా ఉంటాం, ఇట్లాంటివి పాటిస్తే సరిపోతుంది. మన యూనియన్ గవర్నమెంట్, మన గవర్నమెంట్ వాళ్ళు, మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ వాళ్ళు కూడా దీని గురించి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఏమని చెప్పంటే ఇప్పుడు భయపడాల్సినటువంటి అవసరం అయితే ఏమీ లేదని చెప్పి. కాబట్టి మీరు అన్నెసరీగా రూమర్స్కి భయభ్రాంతులు కాకుండా ప్రశాంతంగా ఉండండి. ఇది మనకి రాదు, ఇది ఎపిడమిక్ ప్రపోర్షన్లో, అవుట్బ్రేక్ ప్రపోర్షన్లో రాదని చెప్పి నేను ఆశిస్తున్నాను. Take care.